ఉపాధ్యాయులతో మెగా పేరెంట్స్ సమావేశానికి హాజరైన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ హైస్కూల్ ప్రాంగణంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మెగా పేరెంట్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఆర్డీఓ బి పావని, విద్యాశాఖ మరియు ఇతర శాఖల అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, స్థానిక నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులకు అవినాభావ సంబంధంతో విద్యా విధానం మెరుగుపడేందుకు రాష్ట్రంలో అన్ని పాఠశాలలో మెగా ఆత్మీయ విద్యా సదస్సును ప్రారంభించామని, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థులకు చదువుతో పాటు క్రీడల్లో రాణించేందుకు దోహదపడుతుందని తెలిపారు. అనంతరం విద్యార్థులను వారి పాఠశాలలో ఉపాధ్యాయుల విద్యా బోధన తీరు, పాఠశాలలో మధ్యాహ్న భోజనం నాణ్యత గురించి విద్యార్థులను మంత్రి ఆనం అడిగి తెలుసుకున్నారు.
పిలిచి ఇంట్లో కూర్చోబెట్టి భోజనం పెట్టందే పంపరు. అందుకని అంత గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆమె పేరు ఇవాళ రాష్ట్రంలో జరిగే ఈ మధ్యాహ్న భోజనం పథకం స్కీమ్కి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పేరు పెట్టారు. ఈ పేరు ప్రతిపాదించింది ఎవరు? ఆయన పెట్టింది.
ఈ మెగా పీటీఎంను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
టీచర్లు బాగా చూసుకుంటున్నారా లేదా? మధ్యాహ్న భోజన పథకం అమలు తీరు ఎలా ఉంది? అలాగే క్రీడల పట్ల ఏ విధంగా ఈరోజు పిల్లల యొక్క ఆలోచన ఉంది అని ఈరోజు ఆలోచించడానికి ఈ సభ నిర్వహిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
వచ్చేసింది. అన్ని జిల్లాలు
పిలిపించారు వాళ్ళని ఇక్కడికి.
జాతీయ క్రీడల్లో పాల్గొనడానికి పోతున్నారు కాబట్టి మన ఆత్మకూరు తరఫున వీళ్ళకి ఈ ట్రాక్ సూట్లు మనం బహుమతిగా ఇస్తున్నాం. నేషనల్స్ పోయే వీళ్ళందరికీ ఇస్తున్నాం. అలాగే
సహకరి వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు.
ఈరోజు మెగా విద్యా సదస్సుని ఆత్మకూరు కేంద్రంలో ప్రారంభించడం జరిగింది. ఈ విద్యా సదస్సులో విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అలాగే ఈ యొక్క స్కూల్లో ఉన్నటువంటి యాజమాన్యం అందరూ కలిసి నిర్వహించుకునేటువంటి సమావేశం ఇది. ఎడ్యుకేషన్ కరికులంలోనే ఈ సిస్టమ్ ఉంది, కానీ గతంలో ఎప్పుడూ జరగలేదు. మొట్టమొదటిసారి దీనికి ఒక గుర్తింపునిచ్చి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో కూడా ఈ మెగా పీటీఎం కార్యక్రమం నిర్వహించాలని చెప్పి గౌరవ విద్యాశాఖ మంత్రి గారైనటువంటి మా సోదరులు శ్రీ నారా లోకేష్ గారి కార్యక్రమాన్ని రూపొందిస్తే, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి అని చెప్పి ప్రజాప్రతినిధులైనటువంటి మాకు, అధికారులకి ఆదేశించే ఆదేశాలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ మెగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ స్కూల్లో జరిగినట్లుగానే ఈరోజు మొత్తం రాష్ట్రమంతా ప్రతి స్కూల్లో టీచర్లకి, స్టూడెంట్స్కి, పేరెంట్స్కి మధ్య ఒక సమన్వయం, సమ సఖ్యత ఏర్పడాలని, అదేవిధంగా మధ్యాహ్న డొక్కా సీతమ్మ గారి పేరుతో పెట్టేటువంటి మధ్యాహ్న భోజనం కార్యక్రమంలో కూడా క్వాలిటీ అంతా బాగుండాలని, ఇవన్నీ తల్లిదండ్రులు కూడా నిత్యం గమనించాలని చెప్పి చెప్పడానికే ఈ కార్యక్రమం. దీనిలో క్రీడల పట్ల, అలాగే విద్యార్థుల యొక్క విద్య పట్ల తల్లిదండ్రుల యొక్క భావాలని, మనోభావాలని తెలుసుకుని విద్యా సంస్థలు పనిచేయాలి, ప్రభుత్వ విద్యా సంస్థలు పనిచేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మా విద్యాశాఖ మంత్రి గారు కానీ, మా డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారిని కానీ కోరుకుంటూ ఉన్నారు. వారి ఆలోచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తమైంది. గతంలో పేరెంట్